రామగిరి ఎస్ఐ చేస్తున్న ఈ చేష్టలకు అతని నెత్తిన ఉన్న టోపీ, పై మీద ఉన్న కాకి యూనిఫామ్ సిగ్గుపడతా ఉంది. అది నేను ఎందుకు వీని నెత్తి మీద ఉన్నాను టోపీగా, ఎందుకు వీని పై మీద యూనిఫామ్ యూనిఫామ్గా ఉన్నానని ఆ యూనిఫామ్ ఆ టోపీ సిగ్గుపడతా ఉంది. అలాంటి ఎస్ఐ మళ్ళీ ఈరోజు బజారులోకి వచ్చి మాట్లాడడం అనేది కూడా చాలా హాస్యాస్పదంగా ఉంది. అలాగే ఈ రాష్ట్రంలో ప్రతిరోజు కూడా ఏదో ఒక ప్రాంతంలో రాజకీయ హత్యలు, రాజకీయ హత్యా ప్రయత్నాలు, అదేవిధంగా దౌర్జన్యాలు, దాడులు చేస్తూనే ఈ రాష్ట్ర ప్రభుత్వం ముందుకెళ్తా ఉంది. వీటినన్నింటినీ ప్రజాస్వామ్యవాదులంతా ఖండించాలి, ప్రజాస్వామ్య వాదులంతా దీన్ని తిరస్కరించాలి. ఖచ్చితంగా ఈ ప్రభుత్వానికి బుద్ధి చెప్పాలని ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను.